నా గెలుపుతో ఒక్కొక్కరు దోల తీరుస్తా అంటూ అసలైన రూపాన్ని చూపించేసిన పల్లవి ప్రశాంత్. అసలు విషయానికి వస్తే కంటెండర్ టాస్క్ అంటూ బిగ్ బాస్ అయితే గార్డెన్ ఏరియాలో ఒక బెల్ని పెట్టి ఆ బెల్ని మోగించాలి అంటూ బిగ్ బాస్ చెప్పడం జరుగుతుంది. ఇలా మొదటగా బెల్ మోగించడానికి పరుగులెడుతున్న సమయంలో మొదటగా అర్జున్ అంబటి అయితే పల్లవి ప్రశాంత్ దవడ మీద అయితే తన చేయి తగలడంతో భారీ దెబ్బ తగులుతుంది. ఇక అక్కడితో ప్రశాంత్ కూడా ఊరుకోకుండా అర్జున్ని తప్పించి బెల్ కొట్టే భాగంలో అయితే అర్జున్ని కింద పడేయడం జరుగుతుంది. ఇక వీరిద్దరూ పడిపోయిన మోకా చూసి ఎవరైతే బెల్ని మోగించేస్తాడు. అయితే ఇక్కడ అర్జున్ అంబటి మాత్రం పల్లవి ప్రశాంత్పై విరుచుకుపడుతూ ఉంటాడు. ఒరే ఏంట్రా నన్నే తోస్తావా నువ్వు నీ ఫాల్ గేమ్స్ అంటే, అన్న నువ్వు నా దవడ పగలగొట్టినప్పుడు లేదా, మీరు ఒకలా ఆడితే న్యాయం, నేను ఒకలా ఆడితే మరో న్యాయమా అంటూ పల్లవి ప్రశాంత్ కూడా రెచ్చిపోతూ ఉంటే అసలు అర్జున్ అంబటి రెచ్చిపోయే తీరుకి శివాజీ అయితే చూస్తూ ఉంటాడు, వీడేంటి ఇంత ఓవరాక్షన్ చేస్తున్నాడు అని. ఇక పల్లవి ప్రశాంత్ అయితే మౌనం పాటిస్తూ నా గెలుపుతోనే వీళ్ళకి సమాధానం చెప్తాను అంటూ సైలెంట్ అయిపోయాడు.